హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. ఈరోజు అయితే నేను ఏం తీసుకున్నానో చెప్పను, ఆల్రెడీ చూస్తున్నారు కదా. నేనైతే ఈరోజు చున్నీస్ తీసుకున్నాను. వీటి కాస్ట్, క్వాలిటీ ఎట్లుందో నేనైతే చెప్తాను. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఇప్పుడు చూపిస్తాను చూడండి. This is first one. ఇదైతే స్కార్ఫ్. క్వాలిటీ అయితే చాలా బాగుంది అబ్బాయి. ఇదైతే చాలా చాలా బాగుంది. ఎంత సాఫ్ట్గా ఉందో అంత సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. చూడండి, వేసుకుంటే ఎంత మంచి ఫీల్ కనిపిస్తుందో, బాగా లుక్ బాగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది. నచ్చి ఇంకా చూడంగానే తీసుకున్నా. కంఫర్ట్ ఉంది ఇదైతే, క్వాలిటీ కూడా మస్తు మస్తు బాగుంది. చాలా సాఫ్ట్గా. ఎప్పుడన్నా బయటకు పోతాం కదా సమ్మర్లో అయినా సరే, స్వెట్ అనేది ఈజీగా పీల్చుకుంటుంది. బా సమ్మర్లో అయితే ఇది బెస్ట్ అని చెప్పాలి. ఇలా ఈ ఈ స్కార్ఫ్కి అయితే ఇట్లా ఇవేమంటారు, ఇలా థ్రెడ్స్ ఇచ్చారు, బాగుంది. దీని కాస్ట్ చెప్పలే కదా, చూడండి టూ ఫార్టీ నైన్ రూపీస్ ఇది. ఈ scarf two forty nine rupees. బాగా పనికొస్తుంది, బాగా యూస్ చేయాలి కానీ టూ ఇయర్స్ పక్కా, టూ ఇయర్స్ పక్కా పనికొస్తుంది. అంతకన్నా ఎక్కువ కూడా పనికి రావచ్చు, అంటే అప్పుడప్పుడు కదా వేసుకునేవి కాబట్టి బాగా లైఫ్ ఉంటుంది దీనికి. అంటే మళ్ళీ మీరు ఏమంటారు, మంటలలో పోతూ దీన్ని ఖరాబ్ చేసి అట్లా లైఫ్ ఉండదు. ఏమైనా కట్ చేసినా లైఫ్ ఉండదు. ఇంకా ఏమైనా బొక్కలు మీరే పెట్టినా లైఫ్ ఉండదు. మంచిగా సేఫ్గా వాడుకోవాలి కానీ చాలా ఇయర్స్ అయితే దీనికి లైఫ్ ఉంటుంది. చాలా బాగుంది క్వాలిటీ. నెక్స్ట్ this is, ఇది తెలుసా సిల్వరు చున్నీ అయితే చూడంగానే బాగా నచ్చింది. అంటే సింపులే కానీ బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎందుకు బాగుంది అంటున్నాను. అబ్బా చాలా లాగుంది అబ్బా ఇది, చాలా లాంగ్ ఇచ్చిండు. పాము లెక్క పాము లెక్క ఉంది కదా. ఇది చున్నీ ఎంతంటే బాగా షైనీగా ఉంది.
షైనీ షైనీ ఉండేసరికి నాకు బాగా నచ్చింది. అంటే షిమ్మర్ కదా, ఆ షిమ్మర్ లెగ్గిన్ తీసుకున్నా, ఇదే సిల్వర్, దాని మీదకి ఇట్లా షైనీ షైనీగా ఉంటే బాగా మంచిగా కనిపిస్తుంది కదా. అది సింపుల్గా ఉన్నా సరే మంచి లుక్ కనిపిస్తుంది అని తీసుకునేది. ఇట్లా బాగుంది చూడు, ఎంత లుక్ వచ్చింది అప్పుడే, సిటీ సూపర్ బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న లేస్ లెక్క వచ్చింది సిల్వర్లోనే, బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది ఇది చున్నీ. ఇక్కడ ఇది వచ్చేసి చున్నీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఈ చున్నీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. కాస్ట్ ఎక్కువనే ఉంది కానీ క్వాలిటీ కూడా బాగుంది, షైనీనెస్ బాగుంది, అంటే గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. నెక్స్ట్ పింక్, పింక్ చున్నీ. ఇది ఎట్లు ఎట్ట తీయాలి, ఇట కొనేటప్పుడు బాగుంటుంది కానీ ఇట్లా చున్నీలు మంచిగా ఇట్లా కనిపిస్తుంది, తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడతాం. ఇది చూడండి ఎట్లుందో, ఎట్ట తీయాలో దీని ఇంకా తీద్దాం, తప్పదు. తీయ చించేసినా చించేస్తానేమో, వచ్చిందిలే ఎట్లో ఇట్ట. ఇది కూడా చాలా లాంగ్ ఉంది. చూడండి, ఇది కూడా బాగుంది. క్వాలిటీ కూడా ఇది చాలా బాగుంది, సాఫ్ట్గా ఉందండి క్లాత్, చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది ఇది కూడా. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఈ పింక్ ప్రతి ఒక్కరికి చాలా ఫేవరెట్ కదా, చాలా మంది గర్ల్స్కి పింక్ ఫేవరెట్, చాలా ఫేవరెట్. నాకు కూడా ఫేవరెటే, అంటే మరి అంత ఫేవరెట్ కాదు, బాగుంటుంది కలర్. నాకు బాగా ఫేవరెట్ ఏంటంటే కొంచెం స్కై బ్లూ బాగా ఇష్టం, స్కై బ్లూ అంటే ఇష్టము. ఎల్లో ఎక్కడ పో ఫస్ట్ నాకు ఎల్లో కనిపిస్తుంది, ఆ ఎల్లో చూస్తా, అది బాగుందనుకో తీసుకుంటా. కానీ నాకు ప్రతి చోట పో ఎల్లోనే ఎక్కువ నచ్చుతుంది, కనిపిస్తుంది. నా కాడ ఎక్కువ ఎల్లో ఎల్లోనే ఉన్నాయి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ.
అది ఎల్లో ఎల్లో డర్టీ ఫెల్లో అంట కదా, అవి నాకు మాత్రం లక్కీ ఫెల్లో. చున్నీ కూడా బాగుంది. ఇది చూడండి, ఇక్కడ లేసెస్ లేస్ కూడా బాగా ఇచ్చింది డిజైన్. లేస్లో డిజైన్ అనేది చాలా బాగా సింపుల్గా ఉంది బాగా. ఇది వచ్చేసి one fifty or one sixty అనుకుంటా. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్. రెడ్ ఏంటంటే నాకు ఆడ లెగ్గిన్స్ ఉన్నాయి రెడ్, ప్రిస్మాలోనే తీసుకున్నాను. అయితే దాని మీదకి అప్పుడు నేను చున్నీ తీసుకోలేదు, అంటే ఆల్రెడీ నాతో చున్నీ రెండు ఉన్నాయి రెడ్, కాకపోతే అవన్నీ పాతగైనాయి, కొంచెం మడత పడినట్టుంది, ఐరన్ చేస్తే పోతుంది. ఒకటేమో మడత పడినట్టుంది, ఒకటి బాగానే ఉంది. కానీ సరే తీసుకుందాం, కొత్త దాని మీదకి కొత్తది ఉంటుందని మళ్ళీ రెడ్ అయితే తీసుకున్నా. ఓపెన్ చేస్తా. ఇది కూడా సేమ్ ఆ పింక్ లెక్కనే, ఆ పింక్ ఇది సేమ్ మోడలే. వర్క్లో చూద్దాం అనుకున్నా కానీ కానీ అన్నిటి మీదకి సెట్ కావు కదా. వర్కులు అయితే కొంచెం గ్రాండ్ వస్తుంది. ఇప్పుడు మనం సింపుల్ వేసుకుంటాము అంటే నార్మల్ డైలీ వేర్ వేసుకుంటాం అనుకోండి, డైలీ వేర్కి ఇది టాప్ మీదకి ఇది హెవీది అట్లా పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది అనేసి నేను తీసుకోలేదు. చూడండి సింపుల్ సేమ్ దాని లెక్కనే డిజైన్, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మా మెత్తగా ఉంది. ఇంతకుముందు చున్నీలు ఎట్లొచ్చేవంటే కొంచెం రఫ్గా అట్లా వచ్చేవి, ఇది మాత్రం మంచిగా సాఫ్ట్గా వచ్చింది చున్నీలు. ఇప్పుడు అన్నీ సాఫ్ట్గానే వస్తున్నాయి. ట్రెండ్ మారే కొద్దీ మోడల్స్ కానీ బాగా పెరిగిపోతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. అంటే సాఫ్ట్నెస్ ఇంతకుముందు అంత సాఫ్ట్గా ఉండేది కాదు, కానీ ఇప్పుడు సాఫ్ట్నెస్ కానీ బాగా ఉంది. కాకపోతే ఇంత ఈ మధ్యన పాతకాల పద్ధతినే ఎక్కువ యూస్ చేస్తున్నారు. పాతకాలంలో ఏం యూస్ చేస్తారో ఇప్పుడు అవి. ఇప్పుడు ఎందుకు బ్లౌజెస్, ఇంతకుముందు పాతకాలంలో ఇక్కడ కుచ్చు లెక్క పెడతారు కదా ఇక్కడ హ్యాండ్స్కి, ఇప్పుడు ఇది ఫాలో అవుతున్నారు, కుచ్చే ఫాలో అవుతున్నారు. అంటే ఎగ్జాంపుల్ అది చెప్పిన పాతకాల పద్ధతిని ఇప్పుడు ట్రెండీ లుక్ అని అనుకుంటూ తెస్తున్నారు అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ త్రీ చున్నీ ఇది కూడా cost same one fifty or one sixty అనుకుంటా. మీకు ఈ చున్నీలు అయితే నచ్చినాయా? నచ్చితే ప్రతి ఒక్కరు అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు అన్నిట్లో నాకు తెలిసి ఇదే నచ్చింటుంది మీకు కూడా, లేకపోతే ఈ స్కార్ఫ్.
కదా. నాకు కూడా ఈ టూ ఐటమ్స్ బాగా నచ్చినాయి. అంటే ఇది నార్మలే కదా, సింపుల్ ఎప్పుడు వేసుకునేది. ఇవి చూడంగానే బాగా, ఇదేమో సాఫ్ట్గా ఉండేది, ఇదేమో కొంచెం సింపుల్ దాంట్లో గ్రాండ్గా అనిపించేది. Okay, bye.